Welcome to DRUSHYAM NEWS. Nizamabad జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో పద్మశాలి కుల సభ్యులు కొండ లక్ష్మణ్ బాపూజీ 110వ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా జయంతి వేడుకలు నిర్వహించారు. సందర్భంగా పద్మశాలి కుల సంఘ సభ్యులు మాట్లాడుతూ కొండ లక్ష్మణ్ బాపూజీ 1915 సెప్టెంబర్ 27న ఆదిలాబాద్ జిల్లా ఆసిఫాబాద్ తాలూకాలోని వంకిడి గ్రామంలో పుట్టారు. ఆయన తెలంగాణ ఉద్యమానికి, స్వాతంత్రోద్యమానికి తన జీవితాన్ని అంకితం చేసుకున్నారు. రాజకీయం, ప్రజాసేవ, ఉద్యమశీలత విషయంలో ఆయన ప్రజలకు ఆదర్శంగా నిలిచారు. నిజాం వ్యతిరేకత ఉద్యమంలో, తెలంగాణ ఆత్మగౌరవ పోరాటంలో ఆయన కీలక పాత్ర పోషించారు. జై తెలంగాణ నినాదంలో తెలంగాణ ప్రజలను చైతన్యం చేశారు. మూడు తరాల ఉద్యమాలకు సాక్షిగా నిలిచారు. నేటి యువతకు, బహుజన ప్రజలకు ఆయన జీవితం మార్గదర్శకంగా నిలుస్తోందని అన్నారు. కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు, పద్మశాలి సంఘం అధ్యక్షులు పామ్ నారాయణ, దువ్వా భూమేష్, డాక్టర్ నందు, చిలుక మహేష్, నారాయణ సార్, గుడుక శంకర్, తిరుపతి, చిలుక నరేష్, చాట్ల రవి, ప్రకాష్, చాట్ల స్వామి, సురేందర్, బిల్ల సంతు, వెల్దుర్తి రవి మరియు కుల సభ్యులు తదితరులు పాల్గొన్నారు. Rural reporter Prasad, DRUSHYAM NEWS, Dharpalli మండలం.
జై మార్కండేయ. ఈరోజు ధర్పల్లి మండల కేంద్రంలో మన పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో మన కొండ లక్ష్మణ్ బాపూజీ 110వ జయంతి సందర్భంగా పూలమాలలు వేసి వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అట్లాగే మన ధర్పల్లి మండలంలోని అన్ని పద్మశాలి సంఘం తరపున మన సంఘ సభ్యులు మరియు పద్మశాలి సభ్యులు అందరూ కలిసి పాల్గొని ఈరోజు మన కొండ లక్ష్మణ్ బాపూజీ జయంతికి అందరూ ఘనంగా జయంతి నిర్వహించడం జరిగింది. మన కొండ లక్ష్మణ్ బాపూజీ పద్మశాలి ముద్దుబిడ్డ మన తెలంగాణ కోసము తన పదవిని తృణప్రాయంగా వదిలిపెట్టి మన పద్మశాలి ముద్దుబిడ్డగా ఎంతో ముందుండి తెలంగాణ కోసం పోరాటం చేసిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని మనం స్మరించుకుంటూ మనం కూడా రాజకీయంగా అందరము ఎదిగి మనం కూడా మన పద్మశాలి తరపు నుంచి మన సత్తా ఏందో చూపించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.